రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Dhanussu Rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. Dhanussu Rasi వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. అనుకూలమైన గ్రహ ప్రభావం చేత చాలా విషయాల్లో విజయం సాధిస్తారు. జీవిత సాధనకు సంబంధించిన గురుగ్రహం అనుగ్రహం చేత మీ మనస్సులో ఉన్న కోరిక నెరవేరుతుంది. గురువు పంచమ షష్టమ స్థాన సంచారం, రాహు చతుర్థ స్థాన చలనం, కేతువు దశమ స్థాన చలనం, శని తృతీయ స్థాన చలనం, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. విద్యా సంబంధమైన విషయాలు, వాహన కొనుగోలు, నూతన గృహాలు ప్రయత్నించే వారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. కుటుంబంలో శుభకార్యాలకు ధనం విరివిరిగా హెచ్చిస్తారు. మీరు ధన వ్యయంలో చేసే ప్రణాళికలు రాబోయే భవిష్యత్తులో ఉత్తమ ఫలితాలు అందిస్తాయి. పోటీ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మీరు పనిచేసే విద్యా సంస్థలు, కార్యాలయాల్లో మోసాలు జరిగే అవకాశాలు గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి. కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక పరంగా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో ఇచ్చిన రుణాలు తిరిగి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. యోగా, మెడిటేషన్, ప్రకృతి వైద్యం, ఆధ్యాత్మిక విద్యను బోధించే వారికి, వైద్య వృత్తుల్లోని వారికి అనుకూల ఫలితాలు సంప్రాప్తిస్తున్నాయి. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వారితో సంబంధాలు ఏర్పడతాయి. లాయర్లకు, టీచర్లకు, లెక్చరర్లకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. సాంకేతిక లోపాలు రాకుండా చూసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. సోదరి సహోదర వర్గానికి చెందిన వారు అభివృద్ధిలోకి వస్తారు. శత్రువర్గంపై విజయాన్ని సాధిస్తారు. పాస్పోర్ట్, వీసాల కోసం ప్రయత్నించే వారికి అనుకూల కాలం. గ్రీన్ కార్డు కోసం ఎదురు చూసే వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైన కొన్ని రకాల ఉత్తర్వులు మీకు మేలు చేస్తాయి. మీ పలుకుబడిని ఉపయోగించి తక్కువ కొటేషన్తో ఎక్కువ లాభాలు ఉన్న కాంట్రాక్టులను మీరు సొంతం చేసుకుంటారు. వ్యాపారంలో అనారోగ్యకరమైన పోటీని ఎదుర్కొంటారు. వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేసే వ్యాపారాలకు, కమిషన్ ఏజెంట్లకు మంచి కాలం అని చెప్పవచ్చు. కల్తీ వ్యాపారం చేసేవారికి గడ్డు కాలం. ఈరోజు మీరు చేసే కల్తీ రేపొద్దున మీ పిల్లలకి వర్తిస్తుందని మర్చిపోకండి. మనం చాలా చూస్తున్నాం. ఆహార విషయంలో కానివ్వండి, విత్తనాల విషయంలో కానివ్వండి, కూరగాయల విషయంలో కానివ్వండి, పళ్ళ విషయంలో కానీ ప్రతి చోట కల్తీ ఉంటుంది. దాని వలన చాలామంది అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. కనుక భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని కల్తీ చేసే వ్యాపారాలు తగ్గించుకోవాలని మనవి. వివాహం కాని వారికి వివాహ కాలం అని చెప్పవచ్చు.
వివాహ విషయంలో జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వివాహం కుదరకుండా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి వివాహం కుదురుతుంది. మంచి సంబంధం వచ్చిందనే సంతోషం వ్యక్తపరుస్తారు. పునర్వివాహ సంబంధమైన విషయాలు, వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆడపిల్లల గురించి, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి గట్టిగా ఆలోచనలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అవి సఫలం అవుతాయి. మంచి సంబంధం కుదురుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి అతి కష్టం మీద సంబంధం కుదురుతుంది. పునర్వివాహ సంబంధాలు చేయడానికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంటుంది. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. కాపురాలు మాత్రం బాగుండవు. జాగ్రత్త వహించండి. వివాహం చేసుకున్న కొద్ది రోజులకే భేదాభిప్రాయాలతో విడిపోవాలని నిర్ణయించుకున్న దంపతులను చూసి నైరాంశం ఏర్పడుతుంది. వాళ్ళని కలిపే ప్రయత్నం ఫలించవు. ఈ రకమైన ధోరణిలో సమాజంలో భూతంలా మారడం మీ మనోవేదన కారణమవుతుంది. అందుకే అంటారు, పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవడం ఉత్తమం అని. అది అన్ని వేళలా కాదు, కొంతమందికి వర్తిస్తుంది. ప్రేమ వివాహాలు మంచిదే కాదన్ను, కానీ కొన్ని విషయాలు అన్నీ చూసుకుని వెళ్ళడం, దానివల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రేమ వివాహాల పట్ల మీ అభిప్రాయాలను మార్చుకుంటారు. సంతానపరంగా ఎదురు చూసేవారికి మంచి సమయం చెప్పవచ్చు. సానుకూల ఫలితాలు అందుకుంటారు. ఏది ఏమైనా సంతానపరంగా సానుకూల ఫలితాల కోసం సంతాన పాశుపత హోమం చేయించడం ఉత్తమం. తద్వారా గర్భస్థ శిశువు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఫలితాలు దక్కుతుంది. ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ, అలాగే కృతికా నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రథమార్థంలో రుద్రపాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. కొంతకాలం సంతాన విషయం మీరు పట్టించుకోకపోయినా వాళ్ళ అభివృద్ధి బాగుంటుంది. మెరిట్ మార్కులు సాధిస్తారు. పోటీ పరీక్షలో విజయం సాధించి ఉద్యోగం కూడా సాధిస్తారు. మీ మనస్పర్ధలు పిల్లల మీద పడకుండా జాగ్రత్త పడతారు. కనిపించకుండా వారి ఉన్నతికి పాటుపడతారు. విద్యాపరంగా విద్యార్థులు మంచి క్రమశిక్షణతో, లక్ష్య సాధనతో అభ్యసిస్తారు. దూర ప్రాంతాలకు మీ పిల్లల్ని పంపించి చదివిస్తారు. అన్నీ అనుకూలంగా ఉన్న సంతాన సంబంధమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. క్రమశిక్షణాయుతమైన పద్ధతులలో వాళ్ళను నడిపించాలని మీరు శ్రమిస్తారు. పిహెచ్డి వంటివి పూర్తి అవుతాయి. సివిల్ సర్వీసులకు, పోటీ పరీక్షలకు ఎంపిక అవుతారు. సాఫ్ట్వేర్ రంగం ప్రయత్నించే వారికి సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుంది. అలాగే లాయర్లకు, యాక్టర్లకు ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం చిరు వ్యాపారస్తులకు అనుకూలమైన కాలంగా ఉంటుంది. పూల తోటలు, పండ్ల తోటలు, అపరాల పంటలు వేసే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా అలంకరణ సామాగ్రి, బ్యూటీ పార్లర్, ఫ్యాషన్ డిజైనింగ్ వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. PoojaSamagri వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. కిరాణా, జనరల్, ఫ్యాన్సీ కంగన్ వ్యాపారస్తులకు అంతంత మాత్రంగా ఉంటుంది. నష్టాలు అయితే ఉండవు, కానీ ఆశించిన రాబడి మటుకి ఉండదు. పాడి పరిశ్రమ, పాల ఉత్పత్తులు, ఫార్మా రంగానికి మంచి అనుకూలంగా ఉంటుంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న చారిటబుల్ ట్రస్టు, అనాథాశ్రమాలు ప్రఖ్యాతి చెందుతాయి. సామాజిక సేవా సంస్థల్లోనూ ఆధ్యాత్మిక కేంద్రాల్లోనూ యూనియన్లోనూ ఏ పదవి నిర్వహించకుండా సేవ చేస్తారు. పదవులు లేకుండా సామాన్య రీతిలో ఉంటేనే స్వేచ్ఛగా ఉంటారని భావిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నిర్దిష్ట సమయం కేటాయిస్తారు. భూములు, స్థలాలు, గృహం కొనుగోలు చేస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.